అధ్యక్షత వహించిన ర్యాళ్ళ అమర్నాథ్ రెడ్డి సార్ గారికి మరియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఆనంద్, జిల్లా మరియు రాష్ట్ర బాధ్యులందరికీ ఈ సందర్భంగా నమస్కారాలు తెలియజేస్తూ, రాయికల్ మండలం నుండి నా పేరు Ankadapala Gangarajam, school assistant maths Z P H S మైతపూర్లో చేస్తున్నా. నన్ను ఇప్పటి ఎన్నికలలో రాయికల్ మండలానికి సంబంధించిన ఎన్నికలలో నన్ను పిఆర్టీయూ ఆ బాడీ సభ్యులందరూ కూడా చాలా చక్కగా మమ్మల్ని అందరినీ సమన్వయం చేస్తూ రాయికల్ మండలాన్ని జిల్లా స్థాయిలోనే రెండవ స్థానంలో సభ్యత్వ నమోదు లోపల రెండవ స్థానంలో నిలబెట్టుటకు నేను కూడా వాళ్ళతో పాటు కృషి చేసినందుకు చాలా గర్వపడుతున్నాను. ఇదే విధంగా అధ్యక్షునిగా ఎన్నికైన కాబట్టి వచ్చేటువంటి సభ్యత్వ నమోదులో కంపల్సరీగా.
సహకరించిన అందరికీ, మండల బాధ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మాకు రెండు సంవత్సరాల అవకాశం ఇచ్చినందుకు మా ఎన్నికలకు సహకరించిన అందరికీ, మండల బాధ్యులకు, జిల్లా బాధ్యులకు, ముఖ్యంగా మాజీ అధ్యక్షులు, ప్రస్తుత ప్రధాన కార్యదర్శి గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు ఇంతటి బాధ్యతను మాపై ఉంచినందుకు ఖచ్చితంగా ఏ నమ్మకంతోనైతే మీరు మాకు ఈ బాధ్యతను ఉంచిరో వారు ఖచ్చితంగా వారి బాధ్యతలను మా బాధ్యతలను ఖచ్చితంగా నెరవేరుస్తాం.
సరే వస్తావానే కొంచెం బయట అయిపోలే.
మీ సాధ్యమైనంత వరకు ఇంతకుముందు చేసినట్టు శక్తి మేరకు పనిచేస్తామని, ఉపాధ్యాయుల శ్రేయస్సు కోసం, జిల్లాలో పనిచేస్తున్న ఉపాధ్యాయుల శ్రేయస్సు కోసం ఖచ్చితంగా పనిచేస్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ బాధ్యులకు, ఈ మండల బాధ్యులకు, ప్రాథమిక సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రధాన కార్యదర్శి మాట.
గౌరవ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు. ఏకగ్రీవంగా జిల్లా శాఖ ఎన్నిక కావడానికి సహకరించినటువంటి ఇరవై మండలాల కార్యవర్గ సభ్యులకు, ప్రాథమిక కార్యకర్తలకు, రాష్ట్ర జిల్లా బాధ్యులందరికీ కూడా సవినయంగా నమస్కారాలు తెలియజేస్తూ మీ అందరి ఆశీస్సులు.
ప్రతినిధులు వాళ్ళు బేసిక్గా ఎదుర్కొన్నటువంటి సమస్యల గురించి చాలా చక్కగా తెలపడం జరిగింది. అదేవిధంగా ఈ అఖండ భారత అని స్వతంత్రం వచ్చిన తర్వాత ప్రపంచ దేశాల్లోనే అగ్రగామిగా ఉండాలని ఒక మంచి రాజ్యాంగాన్ని రూపకల్పన చేసినటువంటి అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని మా దొర మీ జిల్లా శాఖ ప్రధాన కార్యదర్శి ఆనందరావు గారు వారితో మొదలుపెట్టి జిల్లా, అంతర్జాతీయ, స్థానిక సమస్యలన్నింటినీ ప్రస్తావించి ఒక చక్కటి నివేదికనిచ్చి ఇందులో వారు పదిహేను కార్యక్రమాలు ఈ జిల్లా శాఖ తరఫున నిర్వహించడమని చెప్పిండు. నాకు చాలా సంతోషం ఏంటంటే ఈ జిల్లా మీద నాకుండే ప్రేమన మీకు నా మీద ఉండే ప్రేమ తెలియదు, కానీ ఈ పదిహేను కార్యక్రమాల్లో పది కార్యక్రమాల్లో నేను పాలు పంచుకున్నా పడతా ఉన్నా. ఆ రకంగా అనేక రకాల సమస్యల గురించి మళ్ళీ స్థితిగతులు, సమస్య సాధించాల్సిన సమస్యల గురించి ఈ ప్రధాన కార్యదర్శి నివేదికలో చాలా సమస్యలు సూచించిన వాళ్ళు. అదేవిధంగా మీరు కూడా ఇరవై మండలాల మిత్రులు కూడా చాలా మంచిగా చక్కగా ప్రాథమికంగా బేసిక్గా ఎదుర్కొన్న సమస్యల్ని మాకు వివరించడం జరిగింది. అన్నీ నోట్ చేసుకున్నా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ అందులో కొన్నింటి గురించి వివరిస్తా. ముఖ్యంగా మా ఎస్జిటి మిత్రులకు ప్రమోషన్ విషయంలో కొంత వెనుకబాటుతనం అంట అన్యాయం అన్నా నేను. బాగా ఆలోచించండి ఎస్జిటి మిత్రులు ఎవరున్నా దయచేసి. ఈ దేశంలో school assistant English, school assistant physical science, ప్రాథమిక హెడ్ మాస్టర్ పోస్టులు అనేవి కేవలం తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఉన్నాయి. అప్పటి మన సంఘ పెద్దలు మోహన్ రెడ్డి గారు, సుధాకర్ రెడ్డి గారు ఎస్జిటి మిత్రులకు ప్రమోషన్ చాలా తక్కువైతుందని, నా పేద బడుగు బలహీన మైనార్టీ విద్యార్థులకు సబ్జెక్టు పరంగా ఒక నాణ్యమైన విద్యను అందించాలనేటువంటి అంశాన్ని ప్రభుత్వం ముందట పెట్టి మనకు ప్రమోషన్ ఛానల్ పెరగాలని ఈ మూడు రకాల పోస్టులు కొత్తగా క్రియేట్ చేసుకొని ప్రమోషన్ పొందినటువంటి సందర్భాన్ని మీ దృష్టికి తీసుకుని వస్తున్నా. ఈ దేశంలో ఎక్కడా లేదు. ఈ విషయం నాకు కూడా తెలియదు. నాకెప్పుడు తెలిసిందంటే మొన్న నేను టెట్ పరీక్ష మీద మన మిత్రులు కోర్టుకు పోయి మన ప్రమోషన్లు బదిలీ లాగినప్పుడు అక్కడ మనం ఇక్కడ స్థానికంగా ఉండేటువంటి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారితో అక్కడ ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి గారికి ఒక లెటర్ తీసుకొని ఆయనతో ఫోన్ చేయించుకొని పోయినాం. అక్కడ విద్యాశాఖ మంత్రి అందరినీ కూర్చుని ఒక రౌండ్ టేబుల్ సమావేశంలో మనకు అప్పటికప్పుడు ఢిల్లీలో కలవగానే ఒక లెటర్ ఇచ్చి రేపు పదకొండు గంటలకు రండి, అందరు అధికారులను కూర్చుండబెట్టి మీ సమస్యను సాల్వ్ చేద్దామని చెప్పడం జరిగింది. మన సమస్య ఏంటంటే టెట్ నుంచి తెలంగాణకు మినహాయింపు ఇవ్వాలి అనేది మనం పోయినటువంటి విషయం. మీరందరూ వాట్సాప్ చూసి మేము ఢిల్లీలో తిరిగింది, పోయింది, మాట్లాడింది. ఏం జరిగింది? ఆడ సమావేశం ఏర్పడిన తర్వాత మన క్యాడర్ స్ట్రెంత్ సబ్జెక్ట్ వారికి ఇచ్చినాం. మన క్యాడర్ స్ట్రెంత్ లక్ష పదివేల చిల్లర తెలంగాణ రాష్ట్రం నుండి ఉద్యోగ ఉపాధ్యాయులే ఇస్తే ఈ స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ పోస్ట్ ఎక్కడిది, ఫిజికల్ సైన్స్ ఎక్కడిది, ఈ ప్రాథమిక పాఠశాల హెడ్ మాస్టర్ పోస్టులు ఎక్కడిదని మనం సూటిగా ప్రశ్నించాం. వాచ్మెన్ వాచ్మెన్ భార్య ఉన్నది, వాళ్ళు ఓటేస్తానికి వాచ్మెన్ భర్త పోతున్నాడు, ఆధార్ కార్డు ఓటర్ ఐడి పెట్టుకుని చేతిలో. ఏమయ్యా ఎటు పోతున్నావు అని అడిగిందట. ఓటేస్తే పోతున్నానే, నేను వచ్చినాక నువ్వు పోదు, నువ్వు ఉండు అని చెప్పిండట. నీకేం పని పాట లేదు, బుద్ధి లేదు నీకు, ఇక పంతులమ్మ పంతులై ఉన్నారు, మంచిగా ఇంట్లోనే ఉన్నారు, వాళ్ళే ఓటేస్తుంది పోతలేరు, నీకేం పుట్టింది, నువ్వెందుకు ఎత్తున్న ఓటు అని అడిగిందట. వాడే లేదట ఓటు.
ఇరవై ఆరు శాతం తోటి హైదరాబాద్ కార్పొరేషన్ ఎన్నికలు జరిగినాయి, ఫలితాలు వచ్చినాయి, ఆ ప్రభుత్వం పరిపాలిస్తున్నది. ఇవాళ ఇరవై ఆరు శాతం తోటి ఓట్లేసారు. ఒక ఒక కార్పొరేటర్లో పద్దెనిమిది శాతం పోలైంది. ఎవరు ఉంటారా హైదరాబాద్ అని అడిగిండు నన్ను మా మహేంద్ర అన్న, రిటైర్డ్ సమస్యలు అని అడిగిండు. రిటైర్డ్ ఉద్యోగులు ఉంటారు, ఉపాధ్యాయులు ఉంటారు, సర్వీస్ టీచర్లు ఉంటారు, సర్వీస్ ఎంప్లాయీస్ ఉంటారు, ఐఏఎస్ ఆఫీసర్లు ఉంటారు, ఐపీఎస్లు ఉంటారు, డాక్టర్లు ఉంటారు, విద్యార్థులు ఉంటారు. మీరారా ప్రజాస్వామ్యాన్ని కాపాడేది అని ప్రశ్నించిన సందర్భాన్ని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తాను. ఇవాళ అప్డేట్ కాదు మనం, కానీ ఫలితాల కోసం మాత్రం వెయిట్ చేస్తాం. అంత చాకచక్యంగా ఉన్నటువంటి ప్రభుత్వాలు ఉన్నప్పుడు మనం ఎంత యూనిటీగా ఉండాలి, మన వ్యవహారం ఎట్లా ఉండాలి ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు కూడా అన్నదాతనే సార్, మమ్మల్ని ఎందుకు విస్మరిస్తున్నారు మీరు? మాకు కూడా రెండు లక్షల రుణమాఫీ కావాలి, మాకు కూడా మీరు ఎకరాకిచ్చే పదిహేను వేల రూపాయలు రైతు భరోసా మాకు ఇవ్వాలని చెప్పి నేను సభలో ప్రకటిస్తే ముగ్గురు మంత్రులు నవ్వుకున్నారు, నా తోటి శాసనసభ్యులు నవ్విండ్రు. నేను ఇబ్బంది పడలే. నా టీచర్ గురించి నేను మాట్లాడుతున్నాను, నా ఉద్యోగం గురించి మాట్లాడుతున్నాను. నేను బయటకు వచ్చే వరకు వచ్చిన మెసేజ్ ఏంటి సార్, తొంభై శాతం మంది ఇవాళ భూమి లేని ఉపాధ్యాయులు లేడు. More than ninety percent teachers are having lands and they are cultivating their land own lands also. నేను బయటకు వచ్చే వరకు నాకు మూడు మెసేజ్లు వచ్చినాయి. ఓ సన్యాసి నాకు భూమే లేదు, ఓ టీచర్ పెట్టిండు సార్. ఓ సన్యాసి నాకు భూమి లేదు, మొదలు భూమి ఇప్పమని పెట్టిండు. ఏం మాట్లాడతాం సార్ మనం? ఎవరిని ప్రశ్నిస్తాం, ఎక్కడ ప్రశ్నిస్తాం, ఎవరిని ఎట్లా ఆడతాం? ముగ్గురు పెట్టింది సార్ అట్లా నాకు మెసేజ్లు. నైంటీ త్రీ పర్సెంట్ ఉన్న టీచర్ ఒక్కడు శభాష్ పెట్టలే, ఒక్కడు వెరీ గుడ్ అంటే థమ్సా ముద్ర పెట్టలే. ఇలా జరుగుతున్నది అది, ఇలా జరుగుతున్నది అది. మనం ఉపాధ్యాయులుగా పిల్లడైనా చిన్న పని చేస్తే శబాష్ వెరీ గుడ్ నైస్ అని ఎంకరేజ్ చేయాలని చెప్తాం కదా. నేను సభలో పెడితే నాకు ఎన్ని ప్రశంసలు రావాలి? మూడు విమర్శలు వచ్చినాయి. ఏ ఎట్లా మనం ముందుకు వెళ్ళగలుగుతాం? ఒకసారి మన వ్యవస్థను ముందు తీసుకుపోతాం, ఒకసారి ఆలోచించండి. ఇంకా అదే ధోరణి, మూస ధోరణి, ఎవడో సంఘపోడు పనికిరాని మెసేజ్ పెడితే దాన్ని చూడొచ్చే దేశమంతా దాన్ని మనం పంపుతాం. ఇది నా సంఘపోటు చేసిన పని, నా సంఘాన్ని తిట్టుకుంటున్నా నేను అని ఆలోచించడు, పూర్తిగా చదవడు, కథం. ఎప్పుడు పెట్టినా మెసేజ్ అయినా ఇప్పుడు ఫార్వర్డ్ చేయడమే. ఏంటిది వాట్సాప్లో? ముఖ్యమంత్రి అన్నాడు, మీ వాడు పొద్దున పిల్లలను బళ్ళిసి పెట్టాలి, మేడంతో కలిసి టిఫిన్ చేసి బస్ స్టాండ్ పెట్టి రావాలి, మళ్ళా వాడు వచ్చి ఇల్లు తాళం చూసుకుని అన్ని భద్రంగా మూడు తాళాలు వేసి వీడు బడికి పోవాలి, సాయంత్రం ఎప్పుడు వచ్చి వివిధ రకాల వ్యాపకాలు ఉంటాయి మీ వానికి. మొత్తం మెసేజ్లన్నీ తొమ్మిదిన్నర నుంచి నాలుగు వరకే వస్తాయి రా మీ సార్లే మెసేజ్లు నాకు అన్నాడు. తొమ్మిది నుంచి నాలుగు దాకానే ఉంటాయి రా మెసేజ్లు. రోజు మూడు వందల నాలుగు వందల ఫోటో మెసేజ్లు వస్తున్నాయి, నా ఫోటోలు గమ్మత్తుగా మంచిగా చూస్తున్నా, నేను రోజు చూసుకుంటున్నాను.
వాళ్ళ ఆలోచన రీతి అట్లా ఉంది. మనం కూడా అప్డేట్ కావాలి ఎప్పటికప్పుడు. ఒక ఉపాధ్యాయుడిగా భవిష్యత్ జాతి సమాజ దిశను దశను నిర్దేశించే వ్యక్తిగా మనం చేస్తున్న పనిని కూడా మనం బేరీజు వేసుకోవాలి. ఈ పేద బడుగు బలహీన మైనార్టీ విద్యార్థులు మన అదృష్టం కొద్ది ఇంకా మన బల్లల్లో ఉన్నారు. ఆ పిల్లల్ని వాళ్ళ కుటుంబాలకు పనికొచ్చేటట్టుగా ఈ సమాజానికి పనికొచ్చే పౌరులుగా తయారు చేయగలిగితే ఈ రాష్ట్రంలో దరిద్రం ఉంటుందా? ఒక్కసారి ఆలోచించండి. మాఫీ చేయాలనే కుటుంబం ఉంటుందా? ఒక్కసారి ఆలోచించండి. ఈ సంవత్సరం పోతే వంద అప్లికేషన్లు వచ్చాయి, మళ్ళీ ఏడాది పోతే రెండు వందల అప్లికేషన్లు వచ్చాయి డబుల్ బెడ్రూమ్ల గురించి. కేవలం ఇరవై ఐదు శాతం కుటుంబాల పిల్లలు ఎవరైతే మన బల్లల్లో ఉన్నారో వాళ్ళు ఆర్థికంగా, సాంఘికంగా, రాజకీయంగా ఎదగాలంటే నిజంగా నిర్మాతవు దేవుడివి, ఇక ఏ రకంగా చెప్పినా తల్లి తండ్రి గురువు కంటే గొప్పోడి నువ్వే. వాడిని తీర్చిదిద్దితే ఆ కుటుంబం దరిద్రం కనుక పోతే నిజంగా ఆ కుటుంబాలు కూడా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎదిగినాడు నువ్వు అనుకున్న మనం అనుకున్న తెలంగాణ ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. ఆ వ్యవస్థ, ఆ లక్షణం దేవుడు మన అమ్మా నాన్నలు కష్టపడి మనకి ఈ వృత్తిని అప్పచెప్పారు. ఆ అవకాశం మనకు మాత్రమే ఉన్నది. ఏ ముఖ్యమంత్రి అనుకున్నా సాధ్యం కాదు అని చెప్పి ముఖ్యమంత్రితో చెప్పిన, ఈ రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పిన, బడి గురించి మాట్లాడు సార్, బడిలో ఉండే వ్యవస్థ గురించి మాట్లాడు, ఉపాధ్యాయుల గురించి మాట్లాడు, నువ్వు బడిని ప్రభుత్వ బడిని బలోపేతం చేస్తే ఈ రాష్ట్రం యొక్క దరిద్రం దూరమైతే అని చెప్పిన. దాని నిర్మాత మావోడు, మా టీచర్, నేను బంగారు తెలంగాణ నిర్మాత, నేను మీరు కాదని చెప్పిన. నేను అనుకుంటే సాధ్యమవుతుంది బంగారు తెలంగాణ నిర్మాత. బంగారు నిర్మాణం కావాలి తెలంగాణ అంటే నేను కంకణం కట్టుకోవాలి. నేను కంకణం కట్టుకోవాలంటే నువ్వు నన్ను సంతోషంగా ఉంచాలి, నా సమస్యలన్నీ సాధించి పెట్టాలి, నా బడిని అందంగా తయారు చేసి పెట్టమని చెప్పిన. వాళ్ళ అమ్మా నాన్నల ఆత్మాని పెరుగుతుందని చెప్పి సార్ చెప్పిన, రాసిచ్చిన. ఎన్ని కోట్లు ఖర్చు అవుతుంది అన్నాడు. దీనికి నూట యాభై నుంచి రెండు వందల కోట్లు ఖర్చు అవుతుంది అని చెప్పిన. కరెంటు బిల్లు గురించి అడిగితే చెప్పిన, అన్నిటికీ కరెంటు బిల్లు ఫ్రీ ఇస్తున్నాం మనము. ప్రభుత్వ బడి కరెంటు బిల్లు మా టీచర్ కడతాడా సార్? ఎట్లా కడతాడు? మా టీచర్ జేబు నుంచి కడతాడా? నువ్వు ఇస్తే కడతా, లేకపోతే నువ్వు పెడతావు. ఇదంతా ఇప్పుడు రద్దంటే అయిపోతుంది కదా అని చెప్పిన. ఏ ఇది ఇద్దామని. స్కావెంజర్లు ఏంటంటే చెప్పిన రెండు వేలు మూడు వేలు ఇస్తే ఉంటాడు సార్ అని చెప్పిన. అది కోర్టు కేసు ఉందే, ఇబ్బంది అవుతుంది, దాన్ని వేరే తిరిగి ఆలోచిస్తున్నా, అది కూడా ప్రకటన చేస్తా అన్నాడు. మూడో చేయమంటే ఏమన్నాడు, ఇది వద్దన్నా, ఇది మూడో రెండు వందల కోట్లు అంటున్నావు కదా, నేను క్యాబినెట్తో మాట్లాడతా, నెక్స్ట్ విద్యా సంవత్సరం తప్పకిస్తా అని చెప్పి. ఇది ఎవడన్నా పిఆర్టీ సంఘం కాక వేరేడు కూడా ఆలోచిస్తారా అండి? ఎక్కడైనా అడుగుతారా ఆ సంఘం అన్నా? నేను సమాజ నిర్మాణం కోసం కష్టపడతా, కల్తీ మందులు సప్లై చేయొద్దు, కల్తీ విత్తనాలు సప్లై చేయొద్దు అనే సంఘాలు బడి గురించి చెప్పండి. ఇక్కడ అడిగిన సందర్భాలు గమనించామా మనం? ఒక్కసారి ఆలోచించండి. అది కూడా పిఆర్టీ సంఘానికి సాధ్యం. ఆ రకంగా ఒప్పించిన రాష్ట్రంలో నాలుగున్నర లక్షల మందికి వచ్చే సంవత్సరం సంవత్సరానికి రెండు బ్యాగులు, నాలుగు స్కూల్ డ్రెస్సులు, మూడు రెగ్యులర్ స్కూల్ డ్రెస్సులు, ఒక స్పోర్ట్స్ డ్రెస్.
ఇట్లా రూపకల్పన చేసిన మొత్తం ప్రాజెక్ట్ అంతా సీఎం గారికి అప్రూవ్ చేసినా సీఎం గారు అప్రూవ్ చేసిండు, ఫైనాన్స్ సెక్షన్లో ఉంది. వచ్చే విద్యా సంవత్సరంలో తప్పకుండా ఇప్పించే బాధ్యత పిఆర్టీ సంఘానికి.